Hi to everyone, welcome back to Sweety S S vlog. ఈరోజు వచ్చేసి కిచెన్ టిప్స్ అయితే ట్వంటీ ఉన్నాయండి. చాలా మంచి మంచి టిప్స్ ఇవైతే ప్రతి ఒక్కరికి, అంటే ఆడవాళ్ళు మగవాళ్ళు తేడా లేకుండా ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే చిట్కాలు అయితే ఉన్నాయి ఇందులో. ఇదైతే తప్పకుండా పాటించి చూడండి, మీ అందరికీ చాలా చాలా హెల్ప్ అవుతుంది. అదేవిధంగా మనీ సేవింగ్ చేసుకోవచ్చు, మనం అన్నీ ఇంట్లోనే ఎలా చేసుకోవచ్చు అంటే రెమెడీస్ అనేటివి ఈ వీడియోలో అయితే ఉందండి. తప్పకుండా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం వీడియోని చూస్తున్నైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. చలో వెళ్ళిపోదాం వీడియోలోకి. ఫస్ట్ టిప్ వచ్చేసి అయితే, ఎటైనా మనం బయటికి వెళ్ళేటప్పుడు మనకి హ్యాండ్ వాష్కి అయితే చాలా లిక్విడ్ పట్టుకొని పోవాలంటే కొంచెము ఇబ్బంది అవుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఏం చేయండి అంటే సింపుల్గా మనకు ఇంట్లో అయితే ఏ ఫోర్ షీట్ పేపర్స్ ఉంటాయి చూడండి. ఆ వైట్ పేపర్ మీద ఏం చేయండి అంటే షాంపూ ఉంటుంది కదా, షాంపూని అయితే ఇలా స్ప్రెడ్ చేసేయండి. ఇది మొత్తం పేపర్ మీద మొత్తం స్ప్రెడ్ చేసేసిన తర్వాత ఏం చేయాలంటే ఇది మొత్తం కంప్లీట్గా మనం ఇలా పేపర్ మొత్తం ఇలా స్ప్రెడ్ చేసేయాలి. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఆరబెట్టాలి. ఇది మొత్తం డ్రై అయిపోవాలి. డ్రై అయిపోయిన తర్వాత చూడండి, నేనైతే దీన్ని డ్రై చేసేసాను. ఇలా డ్రై అయిన తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే ఇలా ఫోల్డింగ్ చేసేయండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని, అంటే చిన్నవి కావాలంటే చిన్న సైజులో, పెద్దవి కావాలంటే పెద్ద సైజులో అయితే ఇలా మడత పెట్టేసి వీటిని అయితే పీసులు పీసులు లాగా అయితే కట్ చేసుకోవాలి. మనము మామూలుగా జర్నీ చేసేటప్పుడు అయితే చాలామంది డేటాలు కానీ లేకపోతే హ్యాండ్ వా శానిటైజర్స్ కానీ పట్టుకొని వెళ్తూ ఉంటాం కదా. అయితే హ్యాండ్ బ్యాగ్లో ప్లేస్ సరిపోదు, అవి పెద్ద పెద్ద బాటిల్స్ లాగా ఉంటాయి కదా. అలాంటప్పుడు ఇబ్బంది పడకుండా మనం ఇలా పేపర్ మీద ఇలా షాంపూ పెట్టేసి డ్రై చేసేసి ఇలా పేపర్ షీట్ని కనుక పెట్టుకున్నాం అనుకోండి, అది పేపర్ని ఒక మూల పడేస్తే ఉండిపోతుంది కదా. చూడండి, ఇలా అన్నీ కట్ చేసిన తర్వాత నేనైతే ఒక పిన్ పంచ్ అయితే వేసేసాను. మనకి అవసరం ఉన్నప్పుడు హ్యాండ్ బ్యాగ్లో ఇలా పడేసుకుంటాం కదా. ఇప్పుడు జర్నీ చేసిన తర్వాత మనం ఎక్కడైనా హ్యాండ్ వాష్ చేసుకోవాలంటే ఒక పేపర్ తీసేసుకొని మనం కొంచెం తడి చేసేసుకొని చేతిని కదా ఇలా రుద్దామనుకోండి, మన చేతి మీద ఉన్న డట్టి అంతా పోతుంది, చక్కగా వాష్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. మీకు జర్నీలో అయితే ట్రావెల్ చేసేటప్పుడు ఈ టిప్ అయితే చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఇదైతే ప్రతి ఒక్కరికి హెల్ప్ అవుతుంది కదా. ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక బౌల్ అయితే తీసుకుంటున్నాను. ఈ బౌల్లో వచ్చేసి నేను వన్ స్పూన్ అయితే షుగర్ తీసుకుంటున్నాను. ఇందులోనే షాంపూ అండి, మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి. అంటే ఫుల్గా వేసుకోవచ్చు ఒక షాంపూ, లేకపోతే హాఫ్ అన్న వేసుకోవచ్చు. అదేవిధంగా నిమ్మరసం అయితే ఒక హాఫ్ చెక్కనైతే పిండేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది కొంచెము మనకి క్రీమ్ క్రీమ్ లాగా తయారవుతుంది చూడండి.
ఓకే, ఇలా ఉండాలి. ఇలా ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే, చాలామంది అయితే కాళ్ళను అయితే పెడిక్యూర్ చేయించుకుంటారు కదండి. కొంచెం మురికి ఫామ్ అయిపోయి కొంచెం డర్టీగా ఉంటాయి, నల్లగా మారిపోతూ ఉంటాయి కదా. మనం ఎంత సోప్ తోటి కడిగినా కూడా మురికి అనేది పోదు. బట్ ఇలా కనుక ట్రై చేశారనుకోండి ఈ టిప్ తోటి, కాళ్ళ మీద ఉన్న నల్లటి మరకలు మొత్తం పోతాయి. అదేవిధంగా మొత్తం డర్ట్ మొత్తం రిమూవ్ అయిపోతుంది అన్నట్టు కాళ్ళు కూడా మెరిసిపోతూ ఉంటాయి. వేలకు వేలు పెట్టి మనం బ్యూటీ పార్లర్లో చాలామంది పెడిక్యూర్ చేయించుకుంటూ ఉంటారు కదా. అలా కాకుండా మనం మనీని అయితే ఇలా సేవ్ చేసుకోవచ్చు అండి. ఇంట్లోనే చక్కగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు అన్నట్టు. ఇలా ట్రై చేసి చూడండి, మంచిగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి బాదం పలుకులండి. ఈ బాదం పలుకులు ఏంటంటే మనము వర్క్ చేస్తున్నప్పుడు పనిలో పడి మనం వాటర్ తాగకుండా ఉంటాము. అదేవిధంగా చాలామంది మధ్యాహ్నం అయితే రెస్ట్ తీసుకుంటూ ఉంటారు, ఒక టెన్ మినిట్స్ అయినా సరే కొంచెం నిద్రపోతూ ఉంటారు. కానీ అలా వీలు కానప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి సడన్గా కనుగుడ్లు లాగడం మొదలవుతాయి. దాంతో నెక్స్ట్ ఏమవుతుందంటే హెడేక్ స్టార్ట్ అవుతుంది. కొంచెం స్ట్రెస్గా ఫీల్ అవుతూ ఉంటారు కొంచెం పని ఎక్కువ చేస్తున్నప్పుడు. అలాంటప్పటికి ట్యాబ్లెట్ వేసుకోవాలంటే డైలీ వేసుకోలేము కదా. కాకపోతే మనకు అప్పటికప్పుడు మంచి ఉపశమనం కలిగించేది ఏంటంటే బాదం పలుకులు అండి. ఒక నాలుగైదు కనుక తీసుకున్నారనుకోండి, వెంటనే మనకి హెడేక్ అనేది తగ్గుతుందండి. ఇది చాలా మంచిగా హెల్ప్ అవుతుంది, ఇది మంచిగా పనిచేస్తుంది కూడా. మీరు ట్రై చేసి చూడండి. బాగా స్ట్రెస్గా ఫీల్ అవుతున్నప్పుడు ఇలా బాదం పలుకులను తిని చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక పాత షర్ట్ అండి. షర్ట్స్ అయితే మనకు కొంచెం కాలర్ పాడైపోగానే పిల్లలది కానీ పెద్దవాళ్ళది కానీ పడేస్తూ ఉంటాము. కాకపోతే ఈసారి ఇలా యూజ్ చేసుకోండి. కొంచెం హ్యాండ్స్ కింది భాగం డౌన్ నుంచి ఏం చేయాలంటే ఇలా కట్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. పైన పాటు కింద కూడా ఈక్వల్ చేసుకోవాలి. కొంచెం ఎత్తు వంపు ఉంటుంది కదండి, దాన్ని కూడా ఇలా మనం చూపిస్తున్నట్టుగా స్క్వేర్ టైప్లో అయితే కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఏం చేద్దామంటే దీన్ని స్టిచ్ చేసుకోవాలి. రెండు వైపులా మనం కట్ చేసుకున్న భాగం సైడ్ అయితే నేను సూది దారం తీసేసుకొని దీన్ని తిరిగేసేయండి. మంచి సైడ్ లోపలికి, లోపలదేమో బయటికి వచ్చేటట్టు చేసేసి ఇలా స్టిచ్ చేసి, మీ దగ్గర మెషిన్ ఉంటే మెషిన్ తోటి చేయొచ్చు, స్టిచ్ చేయొచ్చు. లేకపోతే సూది దారం ఉంటే సూది దారంతో కూడా ఇలా స్టిచ్ చేసి, నేను ఇలా రెండు వైపులా స్టిచ్ చేసేసిన తర్వాత ఒక టూ టూ ఇంచు అయితే ఇలా కట్ చేసేస్తున్నానండి. మీరు కావాలంటే కొంచెం పొడుగు కావాలంటే ఫోర్ ఇంచెస్ కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే టూ టూ ఇంచెస్ అయితే జస్ట్ ఇలా ఫోర్ సైడ్ కట్ చేసేసి ఇలా చూపిస్తున్నట్టుగా ట్రయాంగిల్ మోడల్లో దీన్ని కూడా ఇలా స్టిచ్ చేసుకోవాలి. నేను ఫోర్ సైడ్స్ స్టిచ్ చేసేసాను. ఇక లోపల బటన్స్ ఉన్నాయి కదా, ఈ బటన్ అయితే ఇలా విప్పేసుకుంటే మంచి సైడ్ అయితే మనకు బయటికి వచ్చేస్తుంది అన్నట్టు. చూడండి, ఇలా ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే దీనికి హ్యాండ్స్ కావాలి కదా, హ్యాండ్స్ కోసం అయితే నేను హ్యాండిల్ కోసం అనేసి నేనైతే ఇలా కట్ చేస్తున్నాను.
ఓకే, ఇప్పుడు పొడుగు కావాలి కదా మనకి, మీకు ఎంత పొడుగు కావాలో అంత పొడుగు తీసేసుకోండి. ఒక టెన్ వరకు తీసేసుకుంటే సరిపోతుంది. పొడుగు టెన్, వెడల్పు వచ్చేసి ఒక త్రీ ఇంచెస్ తీసేసుకొని మనం ఇలా హ్యాండిల్ లాగా జోడించేస్తే సరిపోతుంది. మనకి ఒక బ్యాగ్ అనేది తయారైపోతుందండి. మామూలు ఎటైనా బయటికి వెళ్ళేటప్పుడు మనకు సింపుల్గా బరువు లేకుండా వెయిట్ లెస్ బ్యాగ్ కావాలంటే మనం ఇంట్లోనే ఇలా షర్ట్ తోటి అయితే ఇలా కుట్టేయచ్చండి ఈజీగా. ఇలా బటన్ మనకి జిప్తో కూడా పని లేదు, బటన్స్ ఉంటాయి షర్ట్స్కి కాబట్టి ఏం చక్కగా ఇలా పెట్టేసుకొని మనం ఏం చక్కగా పెట్టుకొని వెళ్ళిపోవచ్చు అన్నట్టు. ఐడియా నచ్చితే మాత్రం లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా వాటర్ బాటిల్ తెచ్చిన తర్వాత ఈ బాక్సులు ఉంటాయి చూడండి, ఈ మిల్టన్ బాటిల్స్ ఈ డబ్బాలు వస్తాయి కదా, వాటిని పడేయకుండా ఏం చేయండి అంటే పైన వచ్చేసి ఇలా కలర్ పేపర్స్ ఉంటాయి చూడండి, దీన్ని అయితే దీనికి ఇలా అటాచ్ చేసేయాలి ఒక ఫెవికల్తో అయితే. ఎందుకంటే మనకు ఆ బాక్స్ అనేది తెలియకుండా మనకి చక్కగా కవర్ చేసుకోవడానికి అయితే ఈ డ్రాయింగ్ షీట్స్ పేపర్స్ ఉంటాయి చూడండి, దీన్ని అయితే ఇలా అంటించేస్తే సరిపోతుంది. మనకి మంచిగా కలర్ఫుల్గా ఉంటుంది, లోపల ఏముంది అనేది కూడా తెలియకుండా ఉంటుంది అన్నట్టు పర్ఫెక్ట్గా ఉంటుంది. మొత్తం చుట్టూరు అయితే ఇలా మనం ఫెవికాల్ తోటి అయితే అంటించేసేయాలి, ఫుల్ కవర్ అయిపోతుంది అన్నట్టు. ఎక్స్ట్రా ఉన్న భాగాన్ని అయితే ఇలా కట్ చేసుకోవాలి. చాలా ఈజీ అండి, అంటే సింపుల్ థింగ్. మనం కొంచెం ఆలోచిస్తే మనము అన్నీ యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు, బయట వేస్ట్ అని పడేయకుండా మనం చక్కగా వాడుకోవచ్చు అన్నట్టు. ఓకే, ఇలా మొత్తం కవర్ చేసేసాను. ఇప్పుడు ఏం చేద్దామంటే పైన వచ్చేసి ఒక చిన్న స్టీల్ గ్లాస్ తీసేసుకొని ఇలా బోర్లింగ్ చేసి అయితే దీన్ని సర్కిల్ గీసుకోవాలి. ఇలా గీసిన తర్వాత లోపల ఒక హాఫ్ ఇంచ్ వరకు మార్క్ చేసుకొని దీన్ని కూడా మళ్ళీ సర్కిల్ లాగా ఇలా గీసిన తర్వాత ఏం చేయండి అంటే ఆ లోపల మనం గీసిన సర్కిల్ పార్ట్ని అయితే ఇలా కట్ చేసుకోవాలి రౌండ్గా. చూడండి ఇలా వచ్చేస్తుంది అన్నట్టు. ఇప్పుడు మనం ఇందులో అయితే ఈ టీ గ్లాస్ని అయితే ఇలా చూపించండి. మీ దగ్గర పేపర్ టీ గ్లాసులు ఉంటే పేపర్ టీ గ్లాస్ పెట్టుకోండి, లేకపోతే స్టీల్ మనం వాడని ఏమైనా ఉంటే ఇలా పెట్టేసుకుంటే స్పూన్లు కానీ సీజర్స్ కానీ, లేకపోతే మనము కంప్యూటర్ చైర్ దగ్గర పెన్నులు పెన్సిల్స్ అలాంటివి పిల్లలకి ఇలా పెట్టిస్తే చాలా చక్కగా యూజ్ అవుతుంది కదా, చూడడానికి కూడా చాలా బాగుంటుంది, అది ఏంటో కూడా తెలియకుండా ఉంటుంది అన్నట్టు. ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి నేను ఇది వచ్చేసండి, నేను గ్యాస్ వెలిగించకుండానే మీకు ఒక స్వీట్ చేయబోతున్నాను, అది చూసేయండి. ఏం లేదండి, ఒక కప్పు వచ్చేసి నేను డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ అండి, ఇది ఒక కప్పు తీసుకుంటున్నాను. ఒక ఒక మిక్సీ బౌల్ తీసేసుకొని ఇందులో వేసేసుకొని హాఫ్ కప్పు వరకు షుగరు, మూడు ఇలాచీలు అండి. ఇది యాడ్ చేసి ఏం చేయాలంటే మంచిగా పౌడర్ పట్టుకోవాలి. పౌడర్ చేసిన తర్వాత దీన్ని ఏం చేద్దామంటే ఒక బౌల్లో అయితే తీసేసుకుందాము. చాలా సింపుల్గా చేయొచ్చండి, అసలు గ్యాస్ వెలిగించాల్సిన అవసరం లేదు. కొత్తగా పెళ్ళైన వాళ్ళకు స్వీట్ ఎలా చేయాలో అర్థం కాని వాళ్ళైతే ఇలా ఈజీగా చేయొచ్చు. దీంట్లో ఏం చేయండి అంటే ఒక కప్పు వచ్చేసి ఏంటంటే మిల్క్ పౌడర్ అండి. మీ దగ్గర ఏది ఉన్నా కూడా అది యాడ్ చేసుకోండి. నేనైతే ఒక కప్పు వరకు అయితే తీసుకుంటున్నాను.
మూడే మూడు ఇంగ్రీడియంట్స్ అండి, చాలా సింపుల్గా అయితే స్వీట్ అయిపోతుంది. చూడండి, దీన్ని కూడా ఇప్పుడు ఈ మిశ్రమంలో కలిపేయాలి. మంచిగా మిక్స్ చేసుకుంటే మనకి చక్కటి స్వీట్ అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ అండి, టెన్ మినిట్స్లోనే అయిపోతుంది. ఇది మొత్తం ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో ఏం చేయండి అంటే పాలండి, కాచి చల్లార్చిన పాలను మాత్రమే యూజ్ చేయాలి. కొంచెం కొంచెం యాడ్ చేస్తూ మనమైతే దీన్ని పిండి ముద్దలాగైతే తయారు చేయాలి. చూడండి, ఇలా మిక్స్ చేస్తూ కొంచెం కొంచెం యాడ్ చేయాలి. ఒకటేసారి ఎక్కువ పోసేస్తే మళ్ళీ అది లిక్విడ్ లిక్విడ్ అయిపోతుంది. అలా కాకుండా మనము గోధుమ పిండి, చపాతీ పిండి ఎలా మనము కలుపుతాం చూడండి, అలా చూడండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఒక స్క్వేర్ టైప్ బాక్స్ తీసేసుకుని దీంట్లో అయితే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మరీ మందం కాకుండా మరీ పల్చగా కాకుండా దీన్ని అయితే ఇలా సర్దేసేయాలి. చూడండి, ఇలా కరెక్ట్ ఈక్వల్గా వచ్చేటట్టు నేనైతే ఒక కప్పు తీసుకుంటే నాకు సగం అయింది అన్నట్టు ఈ బాక్స్. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే ఫ్రిడ్జ్లో అయితే ఒక వన్ అవర్ పెట్టేసిన తర్వాత బయటికి తీసి కనుక మనము చూడండి, నేను ఫ్రిడ్జ్లో నుంచి మళ్ళీ బయటికి తీసేసాను. వన్ అవర్ తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకొని ఇలా కట్ చేసేసామనుకోండి, పర్ఫెక్ట్ స్వీట్ అయితే రెడీ అయిపోతుందండి. మనకి కొబ్బరితో అండి, ఇంట్లో ఉన్న కొబ్బరితో కూడా మనం చేయొచ్చు. పైన కొంచెం నల్లగా ఉన్న భాగాన్ని అయితే కట్ చేసేసి మనము ఇలా చక్కగా కొబ్బరి తురిమి కానీ లేకపోతే మామూలుగా మిక్సీ పట్టేసుకొని కూడా మనం ఈ స్వీట్ చేయొచ్చు. చూడండి, దీని మీద కొంచెం మనం బాదం పలుకులతోటి గార్నిష్ చేసామనుకోండి, స్వీట్ అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే అదిరిపోయిందండి, సూపర్ టేస్ట్ ఉంది. మీరైతే ట్రై చేసి చూడండి, విత్ ఇన్ టెన్ మినిట్స్లో అయిపోతుంది. అసలు గ్యాస్ వెలిగించకుండానే స్వీట్ కూడా ఇలా చేయొచ్చా అనేసి ఆశ్చర్యపోతారు, అంత బాగుంది. స్వీట్ టేస్ట్ కూడా సూపర్ ఉంది. ట్రై చేయండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం మామూలుగా షర్ట్ని అయితే కొంచెం యూజ్ చేసుకున్న తర్వాత ఇలా హ్యాండ్స్ భాగం కాడ కింద పార్ట్లో బటన్ తోటి ఉంటుంది చూడండి, ఈ భాగాన్ని అయితే ఇలా కట్ చేసేస్తున్నాను. అయితే దీన్ని మనం వేస్ట్గా పడేయకుండా ఏం చేయొచ్చు అంటే మనకు చక్కగా యూజ్ అవుతుందండి. చూడండి, ఈ భాగాన్ని అయితే ఇలా కట్ చేసి బటన్ ఉంది కాబట్టి హెల్ప్ అవుతుంది అన్నట్టు. దీన్ని ఎలా వాడుకోవచ్చు అంటే మామూలు కర్టెన్స్కి అయితే మనము ఇల్లు ఊడ్చేటప్పుడు తూడ్చేటప్పుడు కొంచెం ఒక సైడ్కైనా లాగేస్తూ ఉంటాం. కాకపోతే దానికి ఎటువంటి బటన్స్ లేనప్పుడు మనం చక్కగా ఈ షర్టు యొక్క ఈ పార్ట్ని అయితే ఇలా మనం బటన్ తోటి ఇలా పెట్టేసామనుకోండి, ఏం చక్కగా ఒక దగ్గరికైనా ఉండిపోతుంది. చూడండి, ఇలా యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మరిగే నీళ్ళలో పచ్చి పసుపును వేయండి. చూస్తే నిజంగా షాక్ అవుతారు. ఇదైతే ప్రతి ఒక్క ఆడవారికి మగవారికి అసలు ఆడ మగ తేడా లేకుండా ప్రతి ఒక్కరికి చాలా చాలా యూజ్ అయ్యే టిప్ అండి ఇదైతే. ఏం చేయండి అంటే ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాను. ఇందులో నేను ఏం చేస్తున్నా అంటే పచ్చి పసుపు ఉంటుంది చూడండి, పచ్చి పసుపును అయితే ఇలా సగం కొంచెం దంచేసి ఈ భాగాన్ని అయితే నేను అయితే వాటర్లో అయితే యాడ్ చేస్తున్నాను.
ఓకే, ఇలా యాడ్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయండి అంటే దాల్చిన చెక్క అండి, చిన్న ముక్కను పౌడర్ లాగా పెట్టేసుకోవాలి. అంటే దంచుకొని పౌడర్ చేసేసి ఈ మిశ్రమాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. బాయిల్ అవుతున్నాయి కదా, ఒకటే ఒక లవంగా అండి, ఎక్కువ వేయొద్దు. అదేవిధంగా ఏం చేయండి అంటే జింజర్ అండి, అల్లంని చిన్న ముక్కను తీసేసుకొని దీన్ని కూడా కొంచెం ఇలా దంచుకోవాలి. ఇప్పుడు ఈ దీన్ని కూడా ఇందులో ఈ వాటర్లో యాడ్ చేసేసి బాగా మరిగించాలి. మరిగిన తర్వాత కలర్ చేంజ్ అవుతుంది కదా, అప్పుడు ఫిల్టర్ చేసేసుకొని రోజుకు ఒక కప్పు కానీ టూ డేస్కి ఒక కప్పు కానీ తీసుకున్నారనుకోండి, వెయిట్ లాస్ అయ్యే అవ్వాలనుకునే వాళ్ళకి ఇది లివర్ డిటాక్స్ టీ అండి. ఇదైతే కొవ్వు ఫామ్ అవ్వకుండా కొలెస్ట్రాల్ను కరిగిస్తుంది. అదేవిధంగా మనకి లివర్ అనేది ప్రాబ్లం లేకుండా చక్కగా హెల్ప్ అవుతుందండి. లివర్ మంచిగా ఉంటేనే ఆరోగ్యంగా ఉంటాం కదా. అలాంటి వాళ్ళు కొంచెం వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళైతే ఈ టీని కనుక తీసుకున్నారనుకోండి, చక్కగా మనకి హెల్ప్ అవుతుంది. బరువు మంచిగా తగ్గిపోతారు, కొలెస్ట్రాల్ తగ్గిపోతుంది, లివర్ కూడా హెల్తీగా ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి, మీకు చాలా చాలా హండ్రెడ్ పర్సెంటేజ్ రిజల్ట్ ఉంటుంది. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి చపాతీలు చేసే పీట మీద చూడండి పిండి అంతా ఎలా డ్రై అయిపోయిందో. మనము దీన్ని సోప్తో రుద్దినా కూడా పోయినట్టే పోతుంది కనిపిస్తుంది, కానీ లోపలంతా అట్లనే ఉంటుందండి. అలాంటప్పుడు ఏం చేయండి అంటే పైన సాల్ట్ వేసేసి కొంచెం తడి చేసేసి మనం స్క్రబ్బర్తో కనుక రుద్దామనుకోండి, ఆ పిండి మిశ్రమం మొత్తం బయటికి వచ్చేస్తుంది అన్నట్టు క్లీన్ అయిపోతుంది చక్కగా. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే మాత్రం ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు అన్నట్టు. ఇలా రుద్దేస్తే చక్కగా మెరిసిపోతుంది పీట అయితే. చూడండి, నేను ఇలా రుద్దేసిన తర్వాత వాటర్తో అయితే నీట్గా కడిగేస్తున్నాను. ఏం చక్కగా మీరు రోటి కోలను కూడా ఇలానే క్లీన్ చేయండి. సోప్తో క్లీన్ చేస్తే పోయినట్టే అనిపిస్తుంది కానీ అంత అలానే ఉంటుందండి మురికి అయితే. చూడండి, ఇలా ట్రై చేయండి, మీకు చక్కగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక హ్యాంగర్ తీసేసుకొని మనము వాడని ఏమైనా పిల్లో కవర్స్ ఉన్నాయనుకోండి, ఆ పిల్లో కవర్ని ఏం చేయండి అంటే ఈ హ్యాంగర్ని లోపలికి ఇలా పెట్టేసి మీ దగ్గర పిన్నులు ఉంటాయి, పిన్నీస్ లేకపోతే స్టిచ్ చేయొచ్చు, లేకపోతే బట్టలకు పెట్టే క్లిప్పులు ఉంటాయి చూడండి, ఆ క్లిప్పును కూడా ఇలా పెట్టేసి మనం బాత్రూమ్ గోడ దగ్గర దేనికైనా హ్యాంగ్ చేసేసి మనం ఏం చక్కగా విడిచిన బట్టలను అయితే ఏం చక్కగా వేయచ్చు అన్నట్టు. అంటే మనము కింద వేస్తూ ఉంటాము, అక్కడ ఇక్కడ పడేస్తూ ఉంటాము, బట్ ఇక్కడ కనుక ఇలా పెట్టేసుకొని విడిచిన బట్టలు వేసేస్తే అన్నీ ఒకటే దగ్గర ఉంటాయి. చక్కగా తీసుకుపోయి మనం వాషింగ్ మిషన్లో వేసుకోవచ్చు అన్నట్టు. అన్నీ అటు ఇటు పడేయకుండా పిల్లలైతే పడేస్తూ ఉంటారు కదా, ఏం చక్కగా ఇలా బాత్రూమ్ దగ్గర డోర్ దగ్గర పెట్టేస్తే సరిపోతుంది, యూజ్ అవుతుంది కదా, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి గ్యాస్కెట్స్ అండి. మనము కుక్కర్లో పాడైపోయిన తర్వాత పడేస్తూ ఉంటాం కదా, లూజ్ అయిపోయినదని. అయితే దీన్ని ఎలా యూజ్ చేసుకోవచ్చు అంటే మనకు బట్టల క్లిప్పులు ఉంటాయి చూడండి, ఈ క్లిప్పుని అయితే ఈ గ్యాస్కెట్కి అయితే ఇలా తొడిగిచ్చేసామనుకోండి, అన్నీ ఒకే దగ్గర మనకి చక్కగా కనిపిస్తూ ఉంటాయి. మనం ఎక్కడైనా హ్యాంగ్ చేసుకోవచ్చు అన్నట్టు. అన్నీ ఒకే దాంట్లో ఇలా పెట్టేసి మనకు బట్టలు ఆరబెట్టేటప్పుడు అక్కడెక్కడ వెతకకుండా క్లిప్పులను అయితే ఇలా పెట్టేసుకున్నారనుకోండి, మనం కనిపించే ప్లేస్లో పెట్టుకుంటే ఈజీగా మనకు టైం సేవ్ అవుతుంది కదా. ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి సేఫ్టీ పిన్స్ అండి. సేఫ్టీ పిన్స్ అయితే అక్కడ ఇక్కడ పెట్టేసామనుకోండి, ఇవి రస్ట్ పట్టిపోతూ ఉంటాయి అన్నట్టు, చాలా వేస్ట్ అయిపోతూ ఉంటాయి కదా, పడేస్తూ ఉంటాం, మళ్ళీ కొత్తవి కొనాల్సి వస్తాయి. అలా కాకుండా ఒక బాక్స్ తీసుకొని ఇందులో కనుక ఈ సేఫ్టీ పిన్స్ అన్నీ పెట్టేసి ఏం చేయాలంటే ఇవి రస్ట్ పట్టకుండా ఉండడానికి మన ఇంట్లో ఉండే టాల్కమ్ పౌడర్ ఉంటుంది చూడండి, ఈ పౌడర్ని అయితే ఇలా అదే అండి ఫేస్కి పెట్టుకునే పౌడర్ని కొంచెం వేసేసి ఇలా స్ప్రెడ్ చేసేసి ఈ బాక్స్లో కనుక ఇలా పెట్టేసి మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి అన్ని బాక్స్లోనే ఉంటాయి. అదేవిధంగా రస్ట్ పట్టకుండా ఏం చక్కగా నీట్గా ఉంటాయి అన్నట్టు సేఫ్టీ పిన్లను అయితే ఇలా స్టోర్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి గాజు సీసాలండి. గాజు సీసా మూతలు తీయాలంటే అప్పుడప్పుడు మనకు గట్టిగా అయిపోతాయి, రానే రావు, ఒక్కోసారి చేతి నుండి జారిపోతూ ఉంటాయి కూడా. అయితే ఏం చేయండి అంటే అది గట్టిగా ఉన్నప్పుడు ఒక రబ్బర్ బ్యాండ్ అయితే ఇలా మూతకు కనుక తొడిగిచ్చేసి మనం కనుక విప్పామనుకోండి క్యాప్ని, ఇలా ఆ రబ్బర్ ఏంటంటే మనకు గ్రిప్ తెచ్చేస్తుంది అన్నట్టు. ఇలా తీసేస్తే ఈజీగా మనకి క్యాప్ అనేది వచ్చేస్తుంది అన్నట్టు. ఇలా ట్రై చేసి చూడండి. ఎప్పుడైనా కనుక మీకు క్యాప్ గట్టిగా మూత రాకుండా ఉంటే ఇది మంచిగా హెల్ప్ అవుతుంది అన్నట్టు. నెక్స్ట్ టిప్ వచ్చేసి చార్జర్ వైర్ అండి. చార్జర్ని అయితే మనము వాడుతూనే ఉంటాం, కాకపోతే ఎట్లా పడితే అట్లా పట్టుకుంటూ ఉంటే ముట్టుకుంటూ ఉంటే అది ఏంటంటే కొంచెం డస్ట్ పడిపోతూ ఉంటుంది, నల్లగా మారిపోతూ ఉంటుంది కదా. దాన్ని క్లీన్ చేసుకోవడానికి ఒక టిష్యూ పేపర్ని తీసేసుకొని కొంచెం పేస్ట్ తీసేసుకొని దీన్ని కనుక ఇలా రుద్దుతూ మనం కనుక క్లీన్ చేసామనుకోండి నీట్గా వచ్చేస్తుంది. ఎంత మురికి ఉంటుందో చూడండి, మనకు కళ్ళకు కనబడదు కానీ క్లీన్ చేస్తూ ఉంటే ఆ మురికి అంతా వచ్చేస్తుంది. తర్వాత ఏం చేయండి అంటే ఒక తడి క్లాత్ కానీ ఏదైనా సరే ఇలా స్పాంజ్ వైపును తీసేసుకొని నీట్గా తుడిచేస్తే సరిపోతుంది అన్నట్టు. చూడండి ఎంత మురికి వచ్చింది చూసారా. అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేస్తూ ఉండాలండి, అలా అయితే మనకి నీట్గా ఉంటుంది అన్నట్టు. ఇలా ట్రై చేయండి. నేనైతే ఇలానే క్లీన్ చేసేస్తాను. నెక్స్ట్ టిప్ వచ్చేసి ప్లాస్టర్ అండి. ప్లాస్టర్ మనము వాడిన తర్వాత దీన్ని మళ్ళీ తీయాలంటే మనకి ఇబ్బంది అవుతూ ఉంటుంది. కొంచెం మనము యూజ్ చేసుకున్నాం, యూజ్ చేసిన తర్వాత దాన్ని మళ్ళానే గట్టిగా పెట్టేసామనుకోండి మళ్ళీ వెతకడం కష్టం అవుతూ ఉంటుంది కదా. చూడండి అది ఎక్కడ ఉందో కూడా అర్థం కాదు. అలాంటప్పుడు ఏం చక్కగా చూడండి గోరుతోటి ఇలా గీరాల్సి వస్తుంది అది ఎక్కడ ఉంది అనేసి. ఏం చేయండి అంటే మనము యూజ్ చేసుకున్న తర్వాత జస్ట్ ఇలా వీడియోలో చూపించిన ఇలా రౌండ్గా చుట్టేసి దాన్ని తిప్పేసి పెట్టామనుకోండి అది గరుకు గరుకు ఉంటుంది. అప్పుడు మనం ఏం చక్కగా తీసుకోవడానికి ఈజీ అవుతుంది అన్నట్టు ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక బాటిల్ తీసుకుంటున్నాను. బాటిల్ క్యాప్ని ఏం చేయండి అంటే మధ్యలో అయితే ఈ మనకు ఇయర్ బడ్స్ ఉంటాయి చూడండి, దీనికి కరెక్ట్గా సరిపోయేంత హోల్ అయితే పెట్టేసుకోవాలి. గ్యాస్ వెలిగించేసి ఒక ముళ్ళతో అయితే దీనికైతే హోల్ చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు దీన్ని అయితే ఇలా ఇయర్ బడ్స్ని తొడిగిచ్చేసాను. ఇప్పుడు బాటిల్కి అయితే ఇలా బిగించేయచ్చు. ఇప్పుడు బాటిల్లో ఏం చేద్దామంటే ఒక డబుల్ ప్లా ప్లాస్టర్ తీసుకుంటున్నాను. ఒక కర్ర భాగాన్ని అయితే దీనికి ఇలా ప్లాస్టర్తో సహాయంతో దీన్ని అంటించేస్తున్నాను. ఇలా అంటించిన తర్వాత ఏం చేయండి అంటే ఇప్పుడు దీంట్లో అయితే వాటర్ పోసుకోవాలి. మనం ఇన్ కేస్ ఎప్పుడైనా, ఇప్పుడైతే సమ్మర్ కదండి, అందరూ ఊర్లోకి వెళ్తూ ఉంటారు. అయితే ఇంట్లో అయితే కుండీలు ఉంటా ఉంటాయి, కుండీలో మొక్కలు ఉంటాయి కదా, ఆ మొక్కలు అయితే చచ్చిపోతాయి కదా వాటర్ లేకపోతే. అలాంటప్పుడు ఏం చక్కగా మనం ఇలా కనుక బాటిల్కి ఇయర్ బడ్స్ తొడిగించేసి ఇలా రివర్స్లో కనుక పెట్టి మొక్క దగ్గర ఉంచేసామనుకోండి, అది డ్రాప్ డ్రాప్ లాగా పడి మనకు మొక్కలు చనిపోకుండా మనకు మనం వచ్చే వరకు ఏం చక్కగా వాటర్ని అందిస్తుంది అన్నట్టు. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, ఊరు వెళ్తే కానీ మొక్కలని కాపాడుకున్నట్టు అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక టిష్యూ పేపర్లో అయితే కొంచెం పసుపు తీసుకుంటున్నాను. అదేవిధంగా మీ దగ్గర మిరియాలు ఉంటే మిరియాలు కూడా ఒక ఐదారు తీసేసుకొని వేసుకోవాలి. ఓకే, ఒక ఐదారు వేసేసుకుంటే సరిపోతుంది. దీన్ని అయితే చిన్న మూటలాగా కట్టేసి బియ్యం అయితే పురుగు పట్టకుండా బియ్యం సంచి బస్తాలో అయితే దీన్ని వేసేసారనుకోండి, పురుగు పట్టకుండా మనకు ఎక్కువ రోజులు బియ్యం అనేది నిల్వ ఉంటుందండి. ఇలా పెట్టేసేయండి. బస్తా సంచులో అయితే నేను వేస్తున్నాను, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి బాక్సులు వస్తాయి కదండి, ఈ బాక్సులను అయితే మనం పడేస్తుంటాం. పిల్లలు చాక్లెట్లు తీసుకొస్తే బాక్సులు ఉంటాయి కదా ప్లాస్టిక్కి, వేస్ట్ అని పడేస్తూ ఉంటాం. కాకపోతే ఈసారి మనం ఇలా యూజ్ చేసుకో, ఇందులో కొంచెం బియ్యం వేసేసి ఇలా సమానంగా సర్దేసి ఇందులో ఏం చేయండి అంటే ఎగ్స్ ఉంటాయి కదా, ఈ ఎగ్స్ని అయితే ఇందులో వేసేసుకొని మనము ఏం చక్కగా స్టోర్ చేసుకోవచ్చు అన్నట్టు. అంటే మనం ఎగ్స్ అక్కడిక్కడ పెట్టేస్తే జారిపోతూ ఉంటాయి, పగిలిపోతూ ఉంటాయి, వేస్ట్ అవుతూ ఉంటాయి. అయితే ఈ బాక్స్ని అయితే మనం ఇలా యూజ్ చేసుకుంటే మనకి మంచిగా హెల్ప్ అవుతుంది. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి తేనె అండి. తేనె అయితే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే చిన్న చిట్కా అండి, చాలా ఫ్రెష్గా ఉంటుంది, స్మెల్ రాకుండా ఉంటుంది, పాడవకుండా ఉంటుంది. ఏం చేయండి అంటే ఇందులో వచ్చేసి తేనె చూడండి ఎలా ఉంది, కొంచెం కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది మనం తెచ్చినప్పటికును మనం వాడుతున్నప్పటికీ ఎక్కువ రోజులు అయితే. అయితే ఏం చేయండి అంటే మిరియాలు ఉంటాయి చూడండి, మిరియాలు కనుక ఈ తేనె బాటిల్లో వేశారనుకోండి మీకు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది అన్నట్టు, పాడవకుండా ఏం చక్కగా నీట్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇప్పుడైతే అంత పెళ్ళిళ్ళ సీజన్ కదండి, హడావుడిగా ఫంక్షన్లకు వెళ్ళాలంటే అందరూ చీరలు కడుతూ ఉంటారు. పట్టు చీరలు అయితే కొంచెం మనకి పీల్స్ పెట్టుకోవడం చాలా కష్టం అవుతుంది కదండి. పళ్ళు భాగంలో అయితే చాలా ఇబ్బంది అవుతూ ఉంటాయి. అలాంటి వాళ్ళకైతే ఒక ఈజీ టిప్ ఏంటంటే, మీ దగ్గర ఏసీ రిమోట్ ఉంటుంది కదా చూడండి, ఆ రిమోట్ని అయితే ఇలా పెట్టేసి కనుక మనం ఏం చక్కగా అన్నీ ఈక్వల్గా పీల్స్ కనుక ఇలా పెట్టేసుకున్నారనుకోండి, మీకు పని ఈజీ అవుతుంది. అంటే శారీ కట్టుకునే ముందు ఫస్ట్ ఇలా పీల్స్ పెట్టేసుకున్నారనుకోండి, కట్టుకోవడానికి టైము సేవ్ అవుతుంది, ఈజీగా అవుతుంది, పని కూడా సులభం అయిపోతుంది. మీకు కష్టం లేకుండా ఇబ్బంది లేకుండా చక్కగా వచ్చేసి చూడండి, అన్నీ ఈక్వల్గా వచ్చేస్తాయి. దీనికి ఇక్కడ వచ్చేసి ఒక క్లిప్ కానీ ఏదైనా పిన్నిస్ కానీ పెట్టేసుకున్నారనుకోండి, సర్దుకున్న తర్వాత ఏం చక్కగా చీరనైతే ఈజీగా కట్టుకోవచ్చు. చూడండి ఎంత ఈక్వల్గా వచ్చేస్తుందో. ఈ అన్ని టిప్స్లో ఏ టిప్ నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అయితే నాకు చాలా చాలా అవసరము. చూడండి ఇలా చక్కగా నేనైతే పీల్స్ అన్నీ పెట్టేశాను, ఈక్వల్గా వస్తాయి అన్నట్టు అన్నీ. చూసారు కదా, బాగుంది కదా ఐడియా. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.